భ్రూణ హత్యలు అంటే తల్లి గర్భంలో ఉన్నటువంటి శిశువులను మరి చంపివేయటం. అంటే ఇష్టం లేకపోయినా మనం ప్లాన్ చేసుకోలేదు కాబట్టి, ఇప్పుడే మనం రెడీగా లేం కాబట్టి, మాతృత్వం అనేది పెద్ద బాధ్యత కాబట్టి ఇప్పుడే మేము తీసుకోలేము, కెరియర్లో మేము ఇంకా పైకి వెళ్ళాలి, ఇలాంటి ధోరణులతో మరి ఈ తరం మరి అమ్మాయిలు మరి చాలామంది ఇలాంటి ప్లాన్డ్ మరి ప్రెగ్నెన్సీ కానప్పుడు అబార్షన్స్కి వెళ్ళటం మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా మరి లైంగిక మరి విశృంఖలత ఎక్కువైనటువంటి కల్చర్స్లో ప్రీమ్యారిటల్ సెక్స్ కామన్ అయిపోయిన తర్వాత దాన్ని కవర్ చేసుకోవటానికి మరి ప్రో చాయిస్ అనే ఉద్యమాన్ని, ప్రో లైఫ్ అనే దాన్ని ప్రక్కన పెట్టి, లైఫ్ని కాపాడాలన్నటువంటి దాన్ని ప్రక్కన పెట్టి, నా దేహం నా ఇష్టం, ఏమైనా నేను చేసుకుంటాను, నాకు ఆ ఫ్రీడమ్ ఉంది అని women's liberation, feminism, cultural feminism దీన్ని చాలా బాగా హైలైట్ చేస్తూ ఉన్నారు. భ్రూణ హత్యలు దేవుని వాక్య విరుద్ధమైనవి. దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా దీని గురించి వ్యతిరేకంగా మాట్లాడుతాము. చూడండి, ఈ స్లైడ్లో 18 డేస్లో ఉన్నటువంటి బేబీకి హార్ట్ బీట్ మొదలవుతుంది, 42 రోజులకి బ్రెయిన్ డెవలప్ అవుతుంది, 52 రోజులకి వెక్కిళ్ళు ఆవులింతలు వస్తున్నాయి. మరి 8వ వారం కల్లా ఆర్గన్స్ రావటం మాత్రమే కాకుండా 12 వారాలు వచ్చేసరికల్లా బేబీ స్మైల్ చేయటం కూడా మనం చూడొచ్చు అని చెప్పి చెప్తా ఉంది. గర్భంలో పిండ దశలో ఉండగానే పూర్తి వ్యక్తిగా మనం మరి ఫీటస్ని పరిగణించవచ్చు. కాబట్టి గర్భ విచ్ఛిత్తి అనేది అది కూడా హత్యతో సమానమే. నాకు చాలా దుఃఖాన్ని కలిగించే విషయం ఏంటంటే క్రైస్తవ స్త్రీలైనటువంటి వాళ్ళు కూడా చాలామంది మరి గర్భ విచ్ఛిత్తి లేదా అబార్షన్ అనేది తప్పు కాదులే, అదేం పెద్ద విషయం కాదని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అసలు గర్భ విచ్ఛిత్తి లేదా ప్లాన్డ్గా మనం కావాలని చేసినటువంటి అబార్షన్ ఎంత ఘోరమైందో కనుక అర్థం చేసుకుంటే దీని గురించినటువంటి అవగాహన మనం చక్కగా తీసుకుని వస్తాము. మన కుటుంబాల్లో మన యంగ్స్టర్స్కి, మన స్నేహితులకి, మన సర్కిల్కి కూడా ఇది చెప్తామేమో అనుకుంటున్నాను.